ప్రకాశం జిల్లా మరియు podili పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మీ ఇల్లు, కార్యాలయాలు, బ్యాంక్స్, హాస్పిటల్స్, విద్యా సంస్థలు మరియు ఇతర వ్యాపార సముదాయాలు, సేఫ్ సిటీ రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ పొలాల భద్రత ఎంతో ముఖ్యమని మాకు తెలుసు. అనుభవజ్ఞులైన మరియు సర్టిఫైడ్ టెక్నీషియన్లచే మీకు కావాల్సిన అన్ని రకాల సెక్యూరిటీ సర్వీసెస్ అందిస్తున్నారు మన అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్. సీసీటీవీ కెమెరాలతో పాటు మీ పొలాల్లో సోలార్ సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయబడును. మా వద్ద అన్ని రకాల సీసీటీవీ సేల్స్, ఇన్స్టాలేషన్ మరియు సర్వీస్ అందించబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్.
76వ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా podili తాలూకు ఆఫీస్ పక్కన ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు జాతీయ జెండాను ముఖ్య అతిథిగా హాజరైన janasena పార్టీ నాయకులు శ్రావణ వెంకటేశ్వర్లు ఆవిష్కరించారు. అనంతరం లుక్కాని వెంకటేశ్వర్ల అధ్యక్షతతో జరిగిన సమావేశంలో విద్యార్థులు ఉద్దేశించి janasena పార్టీ నాయకులు వెలసిట్టి వెంకటేశ్వర్లు ప్రసంగించారు. గతంలో స్కూల్కు కంప్యూటర్ అవసరం ఉందని ఉపాధ్యాయుల బృందం తెలియజేయగా గణతంత్ర దినోత్సవం సందర్భంగా పాఠశాలకు కంప్యూటర్ను అందజేశారు. ఈ సభను ఉద్దేశించి స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు Padmavathi, Habibullah foundation chairman Karimulla Baig, TDP జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులు షేక్ రసూల్ మహమ్మద్, విద్యా కమిటీ చైర్మన్ బాషా, ఉపాధ్యాయులు చావలి మురళీకృష్ణ తదితరులు ప్రసంగించారు. అనంతరం విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. ఈ కార్యక్రమంలో పాఠశాల అధ్యాపకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఒక్కసారి అందరూ కూడా కరతాళ ధ్వనులు. చాలా గొప్ప విషయము ఇది. తెలియజేయండి. ఆయనకి ఆయుష్, ఆరోగ్యము ఆ దేవుడు అందించవలసిందిగా మరి మరి.
పెంపొందించుకోవడంలో అగ్రస్థానానికి ఎగబాకుతున్నటువంటి, అభివృద్ధి చెందుతున్నటువంటి దేశం నుంచి అభివృద్ధి చెందిన దేశంగా రూపాంతరం చెందాలంటే అది మీలాంటి యువత మీద, ఈరోజు విద్యార్థులుగా ఉండి భవిష్యత్తులో ఈ దేశాన్ని పరిపాలించేదానికి కానివ్వండి, టెక్నాలజీని అభివృద్ధి పరిచి ప్రపంచ దేశాలను శాసించే మేధస్సును సంపాదించడంలో కానివ్వండి, డాక్టర్లు గాను, ఇంజనీర్లు గాను, కలెక్టర్లు గాను, అదే రకంగా మిలిటరీ ఆఫీసర్స్ గాను ఏ హోదాలో ఎదిగినా మన మేధస్సును అభివృద్ధి పరుచుకుంది మనము మిగతా ప్రపంచ దేశాలతో పోటీ పడలేము.
నిరంతరము ప్రతి క్షణం కూడా మనము ఎప్పుడు తెలుసు.
శ్రీ శ్రావణి వెంకటేశ్వర్లు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇదే విధంగా పాఠశాలతో పాటు ఇతర పాఠశాలలకు కూడా సహాయ సహకారాలు అందిస్తాడని చెప్పి మనసా వాచ కర్మణ తెలియజేస్తున్నాను. ఒకసారి.